Hello all, welcome back to Nagamani Collections. ఈ వీడియోలో కనిపిస్తున్న జ్యువెలరీ మొత్తం జీజే పాలిష్ అండి. జీజే పాలిష్లో నెక్లెస్లు ఉన్నాయి, హారాలు ఉన్నాయి, కాంబో సెట్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. No time pass enquiries, no cash on delivery, only online పేమెంటే. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేసినప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇవ్వండి. Door number, phone number, pin కోడ్తో సహా క్లారిటీగా ఇచ్చారు అంటే మీకు సింగిల్ పీస్ అయినా హోమ్ డెలివరీ ఉంటుంది. మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. మీరు బల్క్లో అయినా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చండి. బల్క్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఉంటుంది. మీకు ఛానల్లో కన్నా జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే కావాలి అనుకుంటే నా వాట్సాప్ స్టేటస్ని చెక్ చేస్తూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే ఇస్తాను వాటిలో. మన ఛానల్ తరపు నుండి రీసెల్లర్స్ ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫుల్ సపోర్ట్ ఉంటుందండి వాళ్ళకి. అలాగే మన దగ్గర ఆల్ కోడెడ్ జ్యువెలరీ అనేది అవైలబుల్, నాన్ కోడెడ్ జ్యువెలరీ అనేది అవైలబుల్ అండి. మీరు ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్నా నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, జాయిన్ అవ్వండి. రెండిట్లో జాయిన్ అవ్వాలనుకున్నా జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అయిన తర్వాత గ్రూప్లో నాకు ఒకసారి ఇన్ఫామ్ చేయండి. మీకు ఒకవేళ గ్రూప్లో డైరెక్ట్గా జాయిన్ అవ్వడం తెలియకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ నెంబర్ అనేది డైరెక్ట్గా నేనే యాడ్ చేస్తాను. మీరు ఇంట్లో నుండే రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చి జీజే పాలిష్లో 3 లేయర్స్ హారం విత్ ఇయర్ రింగ్స్ అండి. మీకు నచ్చిన వాటిని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కి ఆఫర్స్ అనేవి ఉంటాయండి. ఈ వీడియోలో జ్యువెలరీ మొత్తం ఏది ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అలాగే స్క్రీన్పై కనిపిస్తున్న ప్రైస్ పైన 50 రూపీస్ అనేది మైనస్ ఉంటుంది. మీకు నచ్చిన వాటిని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ అండి. జీజే పాలిష్లో కూడా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ. మీకు నచ్చిన వాటిని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీ ఆర్డర్ మీకు రీచ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసుకొని ఉంచుకోండి. ఎనీ ఇష్యూస్ రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. వీడియో కూడా చాలా క్లారిటీగా తీసుకోండి. ఫుల్ లైటింగ్లో వీడియో అనేది స్టార్ట్ చేసుకొని మీరు పార్సిల్ పైన ఉన్న పేరు ఫస్ట్ క్లారిటీగా చూపించండి. చూపించిన తర్వాత పార్సిల్ నాలుగు మూలల వీడియోలో చూపించి జ్యువెలరీ అనేది బయటకు తీసి జ్యువెలరీలో ఏమన్నా డ్యామేజ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. వీడియోలోనే చెక్ చేసి ఏమన్నా డ్యామేజ్ ఉంటే వీడియోలోనే పలానా చోట డ్యామేజ్ ఉందని చెప్పేసి చూపించి రీప్లేస్మెంట్ అడగండి. అప్పుడు మాత్రమే రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. ఇలా వీడియో అనేది తీసుకొని ఉంచుకోండి. 99.9% డ్యామేజ్ అనేది ఎప్పుడూ ఉండదండి. బబుల్ ర్యాప్తో నీట్గా ర్యాప్ చేసి పంపించడం వల్ల కొరియర్లో కూడా ఎక్కడ డ్యామేజ్ అనేది అవ్వదండి. జీజే పాలిష్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన వాటిని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫ్రైడే రోజు బ్యాంగిల్స్ వీడియో అనేది పోస్ట్ చేశానండి. ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. బ్యాంగిల్స్ సైజ్ అనేది కరెక్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సైజ్ ఇష్యూ ఉంటే రీప్లేస్మెంట్ అనేది ఉండదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బ్యాంగిల్స్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్న వాళ్ళు సైజు కరెక్ట్గా పెట్టుకోండి. సైజ్ ఇష్యూ ఉంటే రీప్లేస్మెంట్ అనేది ఉండదు. మన ఛానల్ తరపు నుండి రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. ఇంట్రెస్ట్గా ఉన్న రీసెల్లర్స్ ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చు. అలాగే బల్క్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్న వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుందండి. బల్క్ ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ అనేది మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్కి నేను ఇస్తున్నానండి. మీరు వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు మాత్రమే అవైలబిలిటీ అడగండి, నేను చెప్తాను. నేను చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. జీజే పాలిష్లో నెక్లెస్లు ఉన్నాయి, హారాలు ఉన్నాయి, కాంబో సెట్స్ ఉన్నాయి, బ్రైడల్ కాంబో సెట్స్ ఉన్నాయండి. ఏది కావాలన్నా వెంటనే మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటారో అప్పుడు మాత్రమే అడగండి. ఎందుకంటే మీ ఆర్డర్స్కి నేను రిప్లై ఇచ్చేలోపు ఆర్డర్ బుకింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళవి వెనక్కి వెళ్ళిపోతుంది. నాకు టైం పడుతుంది వాళ్ళ మెసేజెస్ చూడడానికి. అందుకని మీరు ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నారో. జీజే పాలిష్లో టూ కాంబో అండి. ఇది విత్ ఇయర్ రింగ్స్తో సహా చౌకర్ విత్ హారం. ఇది వచ్చేసి నెక్లెస్ హారం అండి. 4930, two colours available. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి నెక్లెస్ హారం అండి. యూ షేప్ హారం నెక్లెస్ 6000. టూ కలర్స్ అనేవి అవైలబుల్ అండి దీంట్లో కూడా. Thank you for watching. Like, share and subscribe.